Praise the Lord. May 1, 2024 Jesus Christ church వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మేము రక్షణ నొందినట్లు మీ ముఖకాంతి ప్రకాశింపజేయము. కీర్తనల గ్రంథము 80వ అధ్యాయము 3వ వచనము. ప్రియదేవుని వారలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో సూటిగా మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటి అంటే, ఆసాపు చెరలో నుండి దేవుడు తప్పించాడని, దేవుడు రక్షణ ఇచ్చాడని, ఆయన కొరకు బ్రతికి ఆయన ముఖకాంతి చూడాలని ఒక ఆశ కలిగి జీవిస్తూ ఉన్నాడు. అయితే ఆయన ఆ చెరలో ఉన్నప్పుడు ఆ హింసలు, ఆ బాధలు ఆయన పొందుతున్నప్పుడు ఒక తీర్మానము తీసుకొని ఉన్నాడు. నేను రక్షణ నొందుకొని దేవుని ముఖక్రాంతిని నేను చూడాలి, లేదంటే నా బ్రతుకుకి ఒక అర్థము ఉండదు అని ఆయన ఒక తీర్మానము తీసుకొని దేవుని కొరకు బ్రతకడము చేశాడు. ఆయన ఆ బ్రతుకుని దేవుని కొరకు మాత్రమే అర్పించుకొని జీవిస్తూ ఉన్నాడు. మనము రక్షణ తీసుకొని ఆయన ముఖకాంతిని మనము చూడాలనే ఒక ఆశ కలిగి మనము జీవించగలుగుతున్నామా? ఒకసారి ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. అలాగే ఈ వాగ్దానం మనలో, మన కుటుంబాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు పాస్టర్ శైలేష్ గారు. అందరికీ praise the Lord. God bless you. Amen.